బంటుమిల్లి మండలం ఒంటుమిల్లి గ్రామంలో సెయింట్ జాన్స్ స్కూల్లో పూర్వ విద్యార్థి అయినటువంటి కాగిత కృష్ణప్రసాద్ ఎమ్మెల్యే అయినటువంటి సందర్భంగా కృష్ణప్రసాద్కి ఆత్మీయ సన్మానం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు, అధ్యాపకులు పూలతో ఘన స్వాగతం పలికారు.
అనంతరం విద్యార్థులు సాంస్కృతిక నృత్యాలు ప్రదర్శించారు. పాఠశాల అధ్యాపకులు మాట్లాడుతూ కృష్ణప్రసాద్ చిన్ననాటి నుండి చాలా క్రమశిక్షణతో ఉండేవారని, మా పాఠశాల విద్యార్థి ఒక ఉన్నత స్థాయి పదవిని అధిరోహించడం చాలా సంతోషంగా ఉందని పాఠశాల యాజమాన్యం కొనియాడారు. అనంతరం కృష్ణప్రసాద్ మాట్లాడుతూ చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకున్నారు. నేను చదువుకున్న పాఠశాలకి ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషంగా ఉందని, పాఠశాల చాలా అభివృద్ధి చెందిందని, 10వ తరగతి విద్యార్థులు మంచి విజయాలు సాధించారని అన్నారు. అనంతరం పాఠశాలలో నూతనంగా ప్రారంభించిన డిజిటల్ క్లాసులను ప్రారంభించారు.
అలాగే మరి నేను చాలా కాలం రాకపోయినప్పటికీ నా పెళ్ళికి మాత్రం నా బిగ్ మేడం గారు, బిగ్ సార్ గారు, బిగ్ మేడం గారు రావడం జరిగింది. నా చిన్నప్పుడు మరి నాకు చదువు చెప్పినటువంటి జాయిస్ మేడం, రోసి మేడం గారు కూడా ఆ రోజున వచ్చారు. వాళ్ళు చాలా కాలం తర్వాత వాళ్ళు అప్పుడే చూశాను. అంటే వాళ్ళు చాలా చిన్నప్పుడు మాకు ఊహ తెలిసి తెలియనట్టు మళ్ళీ అప్పటికి వచ్చారు, నా పెళ్లి టైంకి వచ్చారు. వాళ్ళు కూడా నేను మర్చిపోలే. అంటే మేము ఏడుస్తూ ఉంటే వాళ్ళు ఎత్తుకునేవాళ్ళు ఏమో బహుశా నాకు తెలీదు. నా అప్పట్లో ఆ రోజులే వేరనుకోండి. యాక్చువల్గా ఏంటంటే అక్కడి నుంచి చిన్నప్పుడు మరి మా ఫ్రెండ్స్ చెప్పినట్టుగా మేమంతా కూడా మా ఊరు నుంచి స్కూల్కి రావటం కూడా మేము నడుచుకుంటూ వచ్చేవాళ్ళం. నేను, మా అక్క, అలాగే మా ఊళ్ళో కూడా కొంతమంది ఉంటే అక్కడి నుంచి నడుచు రావటం, స్కూల్కి వచ్చేవాళ్ళం. అప్పట్లో అంతా ఇంత టెక్నాలజీ కానివ్వండి, బైక్స్ కానివ్వండి, లేదంటే ఏముండే కాదు కదా, సైకిల్స్ కానివ్వండి. అప్పుడప్పుడు పెద్దలు చెప్పినట్టుగా మరి తల్లిదండ్రుల పెంపకం కానివ్వండి, ఇక్కడ గురువులు మాకు నేర్పడం వల్ల కానివ్వండి, ఎప్పుడూ కూడా మేము మరి రూల్సే ఫాలో అయ్యేవాళ్ళం. స్టీవెన్ సార్ గారు చెప్పినట్టుగా ఎప్పుడు కూడా రికమెండేషన్స్ లాంటివి ఎప్పుడు కూడా మరి నా పూర్తి చదువు అయ్యే వరకు కూడా ఏనాడు అటువంటి చేయించుకోలేదు. మా నాన్నగారు కూడా మా అమ్మగారు కూడా అట్లాంటివి ప్రోత్సహించలేదని చెప్పాలి. ఎందుకంటే మీరు చెప్పినటువంటి చదువు వల్ల కానివ్వండి, ఏదైనా కానివ్వండి. సో అటువంటి టీచర్లు అందరూ కూడా మా అందరినీ కొట్టినోళ్ళే. మేము చదవకపోతే మమ్మల్ని కొట్టారు, నీళ్ళలోనే వేయించారు, బయట ఎండలో, అవన్నీ కూడా ఎక్స్పీరియన్స్. అవన్నీ కూడా దీవెనగా మనం భావించాలి. పిల్లలందరూ కూడా మీరు అర్థం చేసుకోండి, వాళ్ళు మన మీద కోపంతో ఏం కొట్టరు. మనం బాగా చదువుకోవాలి, మంచి మార్కులు రావాలి, అభివృద్ధిలోకి.